Komaram Bheem జిల్లాలో భారీ వర్షాలు దంచేస్తున్నాయి. దీంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని గ్రామాల్లో డప్పులు, మైకుల ద్వారా చాటింపులు వేస్తున్నారు గ్రామ పంచాయతీ సిబ్బంది.
చేన్లకు పొలాలకు పోయేటోళ్ళు ఆగుల పూట వరిల పూట పోకుల్లయ్యా, గొడ్లకు బర్రెలకు మేకలకు పోయేటోళ్ళు వరిల పూట పోకుల్లయ్యా, చేపలకు పోకుల్లయ్యా, వరిల పూట ఆగుల పూట.
ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో వర్షాలు కురుస్తున్నాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో చూసుకున్నట్లయితే రాష్ట్రంలోనే అత్యధిక వర్షపాతం ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో నమోదైంది. మరి ముఖ్యంగా కొమరంభీం జిల్లాలోని బెజ్జూరు మండలంలో మాత్రం ఇరవై మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇది రాష్ట్రంలోనే అత్యధిక వర్షపాతంగా అధికారులు చెప్తున్నారు. మరి ముఖ్యంగా చూసుకుంటే ప్రాజెక్టులు నిండుకుండనని తలపిస్తున్నాయి, జలపాతాలు హొయలు పోతున్నాయి. పరవళ్లు తొక్కుతున్న జలపాత అందాలను వీక్షించేందుకు పర్యాటకులు తరలివచ్చి తెగ సందడి చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి ముఖ్యంగా కొమరంభీం జిల్లాలో భారీ నుంచి అతి భారీ, అత్యధిక భారీ వర్షం నమోదైంది. సిర్పూర్టి మండలంలోని డోర్పల్లి వాగు ఉప్పొంగి ప్రవహించిన నేపథ్యంలో డోర్పల్లి కొమ్ముగూడెం మధ్య రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. మరోవైపు కొమరంభీం జిల్లాలోని గుండాల జలపాతం ఏదైతే ఉందో తిర్యాని మండలానికి సంబంధించింది. ఆ జలపాతం పరవళ్ళు తొక్కుతుంది. దాన్ని వీక్షించడం కోసం పర్యాటకులు సుదూర ప్రాంతాల నుంచి తరలి వస్తున్నారు. దీంతోపాటు కౌటాల తహసీల్దార్ కార్యాలయానికి వర్షానికి సంబంధించిన నీరు చేరడం, సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఆ నీటిని ఎత్తి బయటకు పోస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైంది. కొమరంభీం జిల్లాలో రెండు వందల ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్లు నమోదైతే, నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలం జామ్లో అరవై ఆరు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక మంచిర్యాల జిల్లా జన్కాపూర్లో యాభై ఆరు పాయింట్ మూడు మిల్లీమీటర్లు, అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లా జైనత్లో యాభై రెండు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇటు మంచిర్యాల జిల్లాలోని ఓపెన్ కాస్ట్ గనుల్లో ఈ ముసురు వానతో ఉత్పత్తికి కాస్త అంతరాయం ఏర్పడింది. ఏదైతే డంపింగ్ యార్డ్లో ఉన్న దాన్ని మాత్రమే ఇప్పుడు తీసుకెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక బొగ్గు ఉత్పత్తికి కొంత అంతరాయం ఏర్పడినట్టుగా అధికారులు అయితే చెప్తున్నారు. అయితే ఇటు ఉమ్మడి జిల్లాలో మరీ రెండు మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయనే వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్రమత్తంగా ఉండాలని అధికారులు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. ఇక మరోవైపు నిర్మల్ జిల్లాలోని స్వర్ణ ప్రాజెక్టుకి ఇన్ఫ్లో కొనసాగుతుంది. దాంతోపాటు కడెం ప్రాజెక్టుకు సైతం ఇన్ఫ్లో కొనసాగుతుంది. ఇటు సాత్నాల ఆదిలాబాద్ జిల్లాలోని సాత్నాల మత్తడివాగు ప్రాజెక్టుకు సైతం ఇన్ఫ్లో కొనసాగుతుండగా ఏ క్షణానైనా గేట్లు ఎత్తుతామని నిన్న రాత్రి అధికారులు ప్రకటించారు. అయితే ఇప్పుడు మట్టుకు ఆ ఇన్ఫ్లో కాస్త తగ్గిన నేపథ్యంలో గేట్లు ఎత్తే ఆ పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఇటు ఏదైతే ఉమ్మడి జిల్లాలోని ప్రాజెక్టులు నిండుకుండను తలపిస్తుంటే మరోవైపు చెరువులు, కుంటలు ఈ విధంగా పరవళ్ళు తొక్కుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి ముఖ్యంగా ఇన్ని రోజుల పాటు ఆ వర్షాలు లేక అల్లాడిన అన్నదాత ఇప్పుడు ఈ వర్షాలతో కొంత ఉపశమనం పొందుతున్నాడు అని అయితే చెప్పచ్చు. ఇక మరోవైపు చూసుకున్నట్లయితే ఇంకా నిర్మల్ జిల్లా, మంచిర్యాల జిల్లా విషయానికి వస్తే కొంత లోటు వర్షపాతమే నమోదయ్యింది. లోటు వర్షపాతం ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మంచిర్యాల జిల్లాలో ముప్పై ఒక శాతం లోటు ఉండగా నిర్మల్ జిల్లాలో ఇరవై తొమ్మిది శాతం లోటు వర్షపాతం నమోదైంది. ఇటు ఆదిలాబాద్ అదేవిధంగా కొమరంభీం జిల్లాలో మాత్రం సాధారణ వర్షపాతం నమోదైనట్టుగా సంబంధిత శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. అయితే మరో రెండు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆయా జిల్లా కలెక్టర్లు అయితే ఇప్పటికే హెచ్చరించిన పరిస్థితి అయితే ఉమ్మడి జిల్లాలో కనిపిస్తుంది. ఇది వర్షాలకు సంబంధించి పూర్తి అప్డేట్.
కొమరం భీం జిల్లాలో భారీ వర్షాలు దంచేస్తున్నాయి. దీంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని గ్రామాల్లో డప్పులు, మైకుల ద్వారా చాటింపులు వేస్తున్నారు గ్రామ పంచాయతీ సిబ్బంది.
పూట పోకుల్లయ్యా, చేపలకు పోకుల్లయ్యా, వరిల పూట, ఆగుల పూట, మేకలకు పోయేటోళ్ళు అందరూ దేనికైనా కానీ పొలాలకు చేనులకు పోయేటోళ్ళు కూడా ఆగుల పొంట వరిల పొంట పోకుల్లయ్యా, భారీ వర్షాలు ఉన్నాయ్యా, అందరూ జాగ్రత్తగా పోయి రండియ్యా. మీకు అందరికీ దయచేసి అందరికీ చెప్తానయ్యా, మన ఖర్చు గామత్తులకు అందరికీ చెప్తానయ్యో.